Hi hello friends, welcome back to our channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదైతే ఇంకా ప్రొద్దున ప్రొద్దున్నే vlog అయితే స్టార్ట్ చేసిన. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది. ఇది సండే రోజు vlog. సో ఇంకా నా డే రొటీన్ ఎట్లుంటుంది, ఎక్కడికన్నా వెళ్ళాలంటే నా పనులు ఎట్లుంటాయి అనేది అయితే ఇంకా ఈ వ్లాగ్లోనైతే ఉంటుంది. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. నచ్చితే చిన్న లైక్ ఇరి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి. సో నేను లేచినాక ఫస్ట్ చేసే పని ఏంటంటే గేట్ తీసి ఇంకా బయట వాకిలు అయితే ఊడుస్తా. బయట వాకిలు ఊడ్చిన తర్వాతనే ఇంకా ఇంట్లో ఏ పనైనా చేస్తా. మస్తు చలి పెడుతున్నది ఇంక ఈరోజు అయితే. ఇంకా సండే అంటే సండే రోజు ఎక్కువ పనులు ఉంటాయి కదా, కల్లాపి చల్లడము అవన్నీ ముగ్గులు వేయడం ఎక్కువ పని ఉంటుంది కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే ఇంకా ఆకిలు ఊడ్దామని అయితే వచ్చిన. ఇంక మొత్తం చీకటి చీకటి ఉన్నది, ఎవ్వరు కూడా లేవలేదు. ఇక అందుకోసమే ఇంకా బయట వాకిలు ఊడ్చేసి ఇక్కడ ఇంట్లో పనులన్నీ వేసుకుందామని చెప్పి వచ్చేసిన. ఎప్పుడైనా సరే ఇంకా నేను నైటే బోళ్ళు అయితే క్లీన్ చేసుకొని పెట్టుకుంటా, కానీ నేను నైట్ అయితే తోమలేదు. ఇంకా పిల్లలు ఎక్కువ ఏడ్చిండు, ఇక అందుకోసమే ఇంకా నాకు కూడా యాష్ట వచ్చినట్టుండి సపరేట్ ఊకున్నా. ఇప్పుడు బోళ్ళు అయితే తోముతున్నా. ఈరోజు అయితే ఒక ప్లేస్కి అయితే పోయేది ఉంది. సిక్స్ సిక్స్ థర్టీ వరకు వెళ్ళాలని చెప్పి ఇంత ప్రొద్దున లేచిన అన్నట్టు. ఎందుకంటే ఎంత తొందర లేచి ఎంత తొందరగా పనులు కంప్లీట్ చేసుకున్నా కానీ పిల్లలతోని ఎక్కడికన్నా పోవాలంటే మాత్రం ఇంకా వాళ్ళని చదురుడు, మనం చదురుకుండు, అక్కడికి తీసుకుపోయేటి మనం మర్చిపోతామా, అవన్నీ చదురుకునే టైంకి అంత గదే టైం అవుతుంది కదా అని చెప్పి అయితే లేచిన. సిక్స్ థర్టీ సెవెన్ కల్లా పోదాం అనుకుంటున్నా. ఇప్పుడు టైం అయితే సిక్స్ అవుతుంది. ఇంకా ఏం పోయేటట్టున్నా చెప్పుర్రి, నేను లేచిందే ఫైవ్ థర్టీకి. ఇంకా నాలుగిటికే లేవ్వాలనుకున్నా, కానీ మనం అనుకునే అన్నీ జరుగుతాయా? నాలుగిటికి లేవ్వాలనుకుంటే ఒక గంట లేటే లేస్తాం. పోనీ గంట లేటే లేద్దాం అనుకుంటే గంట ముందే లేస్తాము. అట్లా ఉంటుంది నాకైతే. ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయినాకనే పోయినా కానీ మనకు కూడా కొంత ప్రశాంతంగా ఉంటుంది కదా. అట్లా నాకైతే ఎక్కడికన్నా పోవాలంటే మాత్రము ఇంకా పెద్ద టెన్షన్ టెన్షన్ హడావడి ఫుల్ ఉంటుంది. ఇంకొక్కదాన్నే కాబట్టి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాడు. ఇంకా మీరు అనుకోవచ్చు, అక్క ఏందక్క త్రీ డేస్ నుంచి వ్లాగ్స్ చేయట్లేదని. సో ఇది సండే రోజు vlog అని చెప్పిన కదా. అసలు ఈ మూడు రోజుల నుంచి వీడియోస్ పెట్టకపోవడానికి కారణం అయితే ఉంది. నా ఫోన్ అయితే మొత్తము ఖరాబ్ అయిపోయింది, డిసిప్లే పోయింది. అది ఎప్పుడో ఖరాబ్ అయింది, కానీ ఇంకా దాన్నే నడిపించుకుంటా వచ్చిన, యూజ్ చేసిన, చూద్దాం ఎన్ని రోజులు నడుతుందా అని చెప్పి. ఆయనతో మొన్న సడన్గా మా బాబు కింద ఎత్తేసరికి ఫోను మొత్తం డిసిప్లే పోయి ఇంకా రెండు రోజులు అసలు ఫోనే నడవలేదు. ఇంకా ఈరోజే తీసుకొచ్చిన, తీసుకొచ్చినాక వెంటనే ఇంకా ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇది అందుకోసమే ఇంకా లేట్ అయిపోయినాయి అన్నట్టు వీడియోస్. ఇంకొక విషయం ఏంటంటే నాకైతే షార్ట్ వీడియోస్ చేయాలా లాంగ్ వీడియోస్ చేయాలా పెద్ద కన్ఫ్యూజన్ అవుతుంది. ఎందుకంటే షార్ట్స్ చేస్తేనేమో లాంగ్ వీడియోస్ పోతలేవు, లాంగ్ వీడియోస్ చేస్తేనేమో షార్ట్ వీడియోస్ పోతలేవు.
ఏ వీడియోస్ చేయాలో పెద్ద కన్ఫ్యూషన్ అయితే ఉంది. ఇంకా పోనీలే రెగ్యులర్గానైతే ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేద్దాం అని అయితే ఫిక్స్ అయిపోయినా. ఇంకా షార్ట్ వీడియోస్ మీదనైతే ఇంకా ఏది ఐడియా లేదు, చూస్తా. మీరేమంటారు ఫ్రెండ్స్ చెప్పుర్రి. ఇంకా అనుకున్నా ఫోన్ మంచిగా అవుతుందా కాదా, అసలు వీడియోస్ తీస్తానా తీయనా, అదో పెద్ద టెన్షన్ అయిపోయింది. కానీ ఏదో ఇక నా లక్ అనుకొని ఫోన్ అయితే బాగుపడ్డది. ఎందుకంటే ఇప్పుడు మనీ అయితే లేకుండే, ఈ దీంతో త్రీ ఫోర్ టైమ్స్ ఫోన్ ఖరాబ్ అవ్వడము, ఇంకా పిల్లలు ఉన్నారు కదా వాళ్ళు ఊరికే ఎత్తేయడము, ఇయ్యకపోతేనేమో ఏడుస్తారు. ఇక అందుకోసమే చూస్తా. ఇంకా బడ్జెట్ అయితే లేదు కాబట్టి ఇంకా ఈ ఫోన్తోనే అడ్జస్ట్ అవుతున్నా. ఇంకా లాంగ్ వీడియోస్ అయితే రోజు ఒకటి పోస్ట్ చేయాలని ఫిక్స్ అయినా, షార్ట్ వీడియోస్ గురించి అయితే ఇంకా ఏం ఐడియా లేదు, చెప్పుర్రి మీరేమన్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఈ వీడియోని అయితే ఇంక ఈరోజే పోస్ట్ చేద్దామని చెప్పి ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. ఇంకా గ్యాస్ క్లీనింగ్ చేసుకుంటున్నా. ఫస్ట్ గ్యాస్ క్లీనింగ్ చేసిన తర్వాతనే ఇంకా వంటనైతే స్టార్ట్ చేస్తా. ప్రతిరోజు క్లీన్ చేస్తా ఫ్రెండ్స్. మనం వంట చేసినామంటే ఇంకెప్పుడు జిడ్డు జిడ్డు ఉంటూనే ఉంటుంది, మనం ఎంత క్లీన్ చేసినా గ్యాస్ కాడ. సో అందుకోసమే ఇంకా గ్యాస్కి అయితే క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేసిన. ఇంకా సండే రోజు మా పెద్దోనికి స్కూల్ ఉండదు, లంచ్ బాక్స్కి హడావుడి ఉండదు అని ఒక టెన్షన్ తప్ప అన్నీ ఎక్కువ పనులే ఉంటాయి ఫ్రెండ్స్. ఆ రోజే ఎక్కువ పని ఉంటుంది. ఇంకా మన ఆడవాళ్ళకైతే ఇంకా ఫ్రీ ఉన్న రోజు అయితే ఇంకా ఏది ఉండదు. మనకు కూడా ఒక సెలవు ఉంటే బాగుండు కదా. ఇప్పుడు ఇక ఇంట్లో అయితే కడుగుతున్నా ఫ్రెండ్స్. మోపు పెడితే బాగుంటుంది అనుకుంటారు, కానీ మాది నార్మల్ గచ్చు కదా, పాల గచ్చు అట్లయితేనేమో మోపు పెడితే బాగుంటుంది. ఈ నార్మల్ గచ్చుకు అట్లా పెట్టేసరికి నాకైతే ఇంకా జిడ్డు అయినట్టు అంత సాటిస్ఫాక్షన్ అయితే అనిపించదు. సో అందుకోసమే ఇంకా ఈరోజు అయితే పైప్ పట్టేసి మొత్తం గచ్చులన్నీ కడిగి సర్బోస్ అయితే మంచిగా క్లీన్ చేద్దాం అనుకుంటున్నా. ఎంతైనా కానీ వీడియోస్ తీసుకుంటూ పనులు చేసుకోవడం అంటే చాలా కష్టం నాకైతే. కానీ వట్టప్పటికంటే వీడియోస్ తీసుకుంటూ పని చేసిన రోజు ఎక్కువ పని ఉంటుంది, ఇంకా పని లేట్ అయిపోతూనే ఉంటుంది. కానీ తీయాలి అని చెప్పే తీస్తున్నా, నా పనులు ఎట్లుంటాయో మీకు చూపెట్టాలి ఎక్కడికన్నా వెళ్తే అని చెప్పి వీడియోని అయితే తీస్తున్నా. ఇంకా సర్బోస్ అయితే మేము వీక్లీ వన్స్ అట్లా త్రీ ఫోర్ డేస్కి అట్లా మంచిగా అయితే క్లీన్ చేస్తాము. ఎందుకంటే ఇంకా చిన్నోడు ఉన్నాడు కదా, ఇంకా మనం ఎంత నీట్గా ఉంచుకున్నా కానీ ఈగలు దోమలు వస్తూనే ఉంటాయి. పిల్లలు ఉన్న కాడ కొంచెం నీట్గా ఉండాలని చెప్పి ఇక అలకైతే అల్లుతున్నా. పొద్దుగాలనే చల్దాం అనుకున్నా, కానీ ఆ చీకట్ల వీడియో క్లారిటీ ఉండదు ఒకటి. ఇంక ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అలికి అల్తనైతే కొంచెం మనకు కూడా తాత్పరంగా చేసుకోవచ్చు కదా అని అయితే అనిపిస్తుంది. సో ఇట్లా అలికి అల్లిన రోజు అయితే మంచి ప్రశాంతంగా అనిపిస్తుంది. మంచిగా కల్లాపు చల్లి ఇంటి ముందు ముగ్గేసుకుంటానైతే ఓ ఎంత అందం ఉంటుందో కదా. సో నాకైతే మస్తు ఇష్టం అన్నట్టు. ఇంకా మా వాళ్ళందరూ కూడా అలకతలు అయిపోయినాయి చూసారు కదా.
ఇంక ఇంట్లోకి వచ్చేసి ఛాయ్ అయితే పెట్టిన. ఛాయ్ గురించి నీకు మస్తు సార్లు చెప్పినా కావచ్చు ఫ్రెండ్స్, ఛాయ్ ఎంత మానేయాలనుకున్నా మానేయలేకపోతున్నా. ఇంకా పిల్లలు తాగితే నాకు తాగాలనిపిస్తుంది, నేను తాగంగా పిల్లలు చూస్తారా, పిల్లలు తాగుతారు. సో ఇక అదంతా తలనొప్పి ఎందుకులే అని చెప్పి ఇంకా ఇంట్లోనైతే కొన్ని పాలు ఉండే, ఇంకా పాలు ఉంటే మాత్రం పెట్టబుద్ధి అవుతుంది, పాలు లేకుంటే ఆ పాలు లేవు కదా తీయ అనిపిస్తుంది. ఒక ప్యాకెట్ అయితే ఇంకా ఒక ప్యాకెట్ మేము టూ డేస్ అట్లా పెట్టుకుంటాము, కొన్నన్ని కొన్నన్ని. ఇంకా పిల్లలు నేనే తాగుతా కదా, అందుకోసమే ఇంకా చాయ్ని అయితే పెట్టేసిన. ఇంకా ఈ చాయ్ కలిపి పక్కకి పెట్టేసి ఇంకా వంట కూడా చేయాలి. వంట చేయాలి ఎక్కడికన్నా పోవాలంటే ఇంకా మా డాడీ అయితే ఇంటికాడనే ఉంటాడు కాబట్టి ఇంకా డాడీకి అన్నం కర్రీ అవన్నీ అయితే వండి అయితే వెళ్తా. ఇంకా టూ డేస్ త్రీ డేస్ అయితేనేమో ఇంకా కొంచెం ఇబ్బంది అవుతుంది కదా డాడీకి అని చెప్పి ఇంకా నేను తొందరనే వచ్చేస్తా. ఈరోజు వంట చేసిపోతే మళ్ళీ రేపు ఈవినింగ్ కల్లా అట్లా వచ్చిపోతా. ఇంకా అక్కడ సిచ్యువేషన్ బట్టి ఈరోజు వంటనైతే కాకరకాయ కర్రీ వండుదామని అయితే ఇంకా రెడీ చేసేస్తున్నా. అల్లం వెల్లిపాయ ఇప్పటికప్పుడే ఫ్రెష్గా కూరలు వేసుకుంటే అయితే టేస్ట్ బాగుంటుంది అప్పటిదప్పుడు దంచేసుకుంటే. ఇంకా నేనైతే ఇట్లానే చేస్తా, టైం ఉంటే అప్పటిదప్పుడే దంచేసుకుంటా. ఆగం ఎట్లా అయిందంటే ఇంకా పిల్లల్ని ఫస్ట్ తయారు చేసిన, ఇంకా నేను కూడా రెడీ అవుదామని చెప్పి గాజులు వేసుకున్నా. ఓ ఏమైందంటే ఆ వేసుకునేటప్పుడు నాకు అసలు తెలియలేదు, మొత్తం బ్లడ్ వచ్చింది చేతికు. ఏమైంది అసలు గిట్లయింది అనుకుంటున్నా. అంటే నాకు ఇక మనం అంటాం కదా ఆగమాగం ఉన్నప్పుడు ఏది గుర్తురాదని చెప్పి. తర్వాత నేను నాది నేనే చూసుకుంటా బొట్టు ఏమో అంటినట్టుందిలే అనుకున్నా. మళ్ళీ చూసుకున్నా, నేను తుడిచినా కానీ వస్తుంది, తుడిచినా కానీ వస్తుంది. తర్వాత అర్థమైంది గాజులు వేసుకోగా ఏమో ఊడ్చుకపోయినట్టుంది, అందుకే బ్లడ్ వస్తుందని. సో అట్లా అవుతుంది అప్పుడప్పుడు, నాకు ఇట్లాంటివన్నీ అలవాటే లేండి. ఇంకా పిల్లల్ని రెడీ చేసినా, నేను కూడా రెడీ అయిపోయినా. సిక్స్ థర్టీకి సిక్స్ కల్లా పోదామని చెప్పిన కదా, ఇప్పుడు టైం అయితే టెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఎంత తొందర తొందరగా ఎంత ఆగమాగములా తయారయ్యి ఎంత దెబ్బ దెబ్బ పనులు చేసుకున్నా కానీ ఇక నాకైతే గిట్లనే ఉంటుంది. ఎక్కడికన్నా పోవాలంటే మాత్రం అంటే ఇంటికాడ ఎవరు లేకుంటే ఇక మనం బయట పని చేసుకొని పోవచ్చు, కానీ ఇంటికాడ ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం వంటనైతే ప్రిపేర్ చేయాలి కదా. సో అట్లా టైం పడుతుంది నాకు ఎప్పుడు అయినా అంతే. ఎక్కడికన్నా పోవాలంటే ఇక వంటనైతే కంప్లీట్ చేసేసిన, కాకరకాయ కర్రీ వండిన, అన్నం వండేసిన, ఇక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని అయితే వెళ్తా. ఇక వచ్చే వరకు మళ్ళీ అన్ని పనులు పెండింగ్ ఉంటేనైతే ఇంకా ఎక్కువ యాస్ట్ అనిపిస్తుంది. వచ్చే వరకు ఏం పని లేకుంటే కొంచెం రిలీఫ్ ఉంటుంది కదా. సో అట్లా ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేసేసిన. చూసిర్రు కదా, రెడీ అయినా కానీ అసలు వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలో అర్థమవుతలేదు, తెలియదు. మరి నడుచుకుంటా పోడవుతుందా పిల్లలతోని, ఎట్లా పోవాలనో ఇంకా ప్రస్తుతానికి అయితే ఇంకా ఏం అర్థమవుతలేదు. సో చూస్తా ఎట్లయితుందో. సో ఇంక ఇప్పుడైతే ఇంకా బయలుదేరుతున్నా. మరి నేను ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేను కదా మీకు, మా తోటికోడలు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా అక్కడనైతే ఇక్కడ mallannabonalu అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా, ఇంకా బోనం తీసుకుంటా అని చెప్పి రమ్మని అయితే చెప్పారు. ఇక అందుకోసమే ఇంకా అక్కడికైతే వెళ్తున్నా. సో వెళ్ళేటప్పుడు ఎట్లుంటుందో చూద్దాం. ఇంకా vlog అయితే కంటిన్యూ అవుతుంది. ఇక మా వాళ్ళు అయితే ఎవరు రాలేరు. ఇంకా నేనైతే ఇంక ఇద్దరు పిల్లల్ని పట్టుకొని అయితే ఇంకా మాకు కొంచెం దగ్గరనే ఉంటుంది అన్నట్టు, బాగా దూరం ఏమి ఉండదు. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా టైం పడుతుంది నడుచుకుంటూ పోతే. చూసిర్రు కదా, ఇంకా అక్కడనైతే వీడియో ఏం షూట్ చేయలేదు. ఇదైతే ఇంకా ఈవినింగ్ టైము, బోనాలు అవన్నీ కంప్లీట్ అయినాక, పూజ కంప్లీట్ అయినాక ఇంకో ఇట్లానైతే ఇంకా దేవుణ్ణి అయితే డెకరేషన్ చేసినాము పువ్వులతోని. సో పండగ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా వీడియోని అయితే ఏం తీయలేదు ఫ్రెండ్స్, అక్కడ అసలు నాకు వీలు కాలేదు. ఇంకా పనులు mallannabonalu అంటే పనులు ఎట్లుంటాయో తెలిసింది కదా, ఎక్కువ పనులు ఉండడం. పొద్దున్న నుంచి అసలు ఈవినింగ్ దాకా అసలు టైమే లేదు వీడియో తీయడానికి కూడా. సో బంతి పూలు, మల్లన్న దేవుడు అంటేనే గుర్తుకొచ్చేది బంతి పూలు కదా. ఇంకా బంతి పూలతోని దేవుణ్ణి అయితే ఇట్లా పూజించి బెల్లన్నంతో ప్రసాదం పెట్టి ఇట్లనైతే జరుపుకున్నాం ఫ్రెండ్స్ పండుగనైతే. సో వీడియో చివరి దాకా చూసిన వాళ్ళు జై మల్లన్న స్వామి అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయరి, వీడియో ఎట్లుందో కామెంట్ చేసి అయితే మర్చిపోకురి. Thank you for watching, bye.